జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా విమర్శలను దుష్ప్రచారాలుగా ఏ విధంగా ప్రచారం చేశారో, ఎన్ని విమర్శలు చేశారో వివిధ అంశాల మీద రాష్ట్రమంతా చూసింది. బాబాయ్ 34,000 మంది అమ్మాయిలను వాలంటీర్లు అమ్మేశారన్నది అందులో తోపు. మొన్నటికి మన అసెంబ్లీలో ఏం చెప్పారు? 34 మంది మాత్రమే ఇటువంటి కేసులు నమోదయ్యాయి. అండ్ ఇంతకుముందు ఉన్న ఇంకో ప్రచారం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సిద్ధం సభలకు ప్రభుత్వ ఖజానా నుండి 100 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు, ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టి సోకులు చేస్తున్నారు, ప్రభుత్వ సొమ్ముతోటి ఆయన సభలు పెట్టుకునే హక్కు ఎవరికి ఇచ్చారు, ఆ బస్సులు తరలించేస్తున్నారు, అది ఇది అని చెప్పి రకరకాలుగా ప్రచారం చేశారు. తాజాగా ప్రశ్న నంబర్ 13606 అట ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎమ్మెల్యేలు తిరుమల నాయుడు, పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీ, సారీ మండలిలో ఎమ్మెల్సీలు తిరుమల నాయుడు, పంచుమర్తి అనురాధ, దువ్వారపు రామారావు, ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు దీనికి సంబంధించి ప్రశ్న అడిగారు. గౌరవనీయులైన రవాణా శాఖ మంత్రి గారు దయచేసి క్రింది సమాచారం తెలియజేస్తారా? 2019-24 మధ్య నిర్వహించిన సిద్ధం సభలకు ప్రభుత్వ ఖజానా నుండి 100 కోట్లకు పైగా వ్యయం చేశారన్న విషయం వాస్తవమేనా? దానికి సమాధానం లేదండి. 2019-24 మధ్య నిర్వహించిన సిద్ధం సభలకు ఏపీఎస్ఆర్టీసీకి అయిన ఖర్చులను ప్రభుత్వ ఖజానా నుండి భరించలేదు. ఎంత ఎంత ప్రచారం చేశారు. ఇంకో ప్రశ్న, ఏపీఎస్ఆర్టీసీ బస్సులను ప్రజలకు తరలించడానికి ఉపయోగించిన విషయం వాస్తవమేనా? మరియు అయితే సిద్ధం సభలకు మరియు ఏపీఎస్ఆర్టీసీకి చేసిన మొత్తం ఆ సిద్ధం సభలకు ఏపీఎస్ఆర్టీసీ చేసిన మొత్తం వ్యయం వివరాలు ఏంటి? అంటే సిద్ధం సభలకు ఏపీఎస్ఆర్టీసీ బస్సును ఉపయోగించారా? ఏపీఎస్ఆర్టీసీ ఎంత భరించింది దానికి ప్రభుత్వం నుంచి అని. యాక్చువల్గా ఫస్ట్ ప్రశ్నలోనే భరించలేదు, బట్ సరే వీళ్ళు మరింత క్లారిటీ కోరినట్లున్నారు. ఎవరు సభలు పెట్టినా ప్రభుత్వ బస్సులు వెళ్తాయి, ఆ అయ్యే ఖర్చును ఆయా పార్టీలు భరించాలి, భరిస్తాయి. ఎవరిని ఇళ్ళ పెళ్ళిళ్ళకు కూడా రైళ్ళు బస్సులు మాట్లాడుకొని పోతారు, ఆ బస్సులకు అయ్యే ఖర్చు వాళ్ళు ఇస్తారు. సో సిద్ధం సభలకు భీమిలి, దెందులూరు, రాప్తాడు మరియు మేదరమెట్లలో 4 సిద్ధం సభలు జరిగాయి కదా. ఈ 4 సిద్ధం సభలకు ప్రజలను తరలించడానికి ఏపీఎస్ఆర్టీసీ 8,868 బస్సులను ఏర్పాటు చేసింది. బస్సులను సరఫరా చేసినందుకు 29 కోట్ల 89 లక్షల రూపాయలను వైఎస్ఆర్ పార్టీ అనేది చెల్లించింది. ఆ పార్టీ చెల్లించింది. ఆ తర్వాత ఏపీఎస్ఆర్టీసీ 18,259 బస్సులను మేమంతా సిద్ధం సభలు 16 సభలకు సరఫరా చేసింది. వీటి రవాణా ఖర్చుల నిమిత్తం 51 కోటి 27 లక్షల రూపాయలను వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది చెల్లించింది. సో సిద్ధం సభలు మరియు మేమంతా సిద్ధం సభలకు సరఫరా చేసిన 27,127 బస్సుల నిమిత్తం 81 కోట్ల 16 లక్షల రూపాయలకు 81 కోట్ల 16 లక్షల రూపాయలను ఏపీఎస్ఆర్టీసీకి వైఎస్ఆర్సీపీ చెల్లించింది. మరి ఎక్కడ ప్రభుత్వ ఖజానా నుండి ఖర్చు పెట్టారు? ఎన్ని విమర్శలు చేశారు?